Thank you, thank you, thank you, thank you, thank you, thank you అబ్బాయిలు, thank you, thank you so much. Love you, love you. ఇక్కడ చాలా రోజుల తర్వాత కలిసిన ఇక్కడ మీడియా ఫ్రెండ్స్ అందరికీ ముందుగా welcome. And ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో తెలియట్లేదు. First of all, thank you to the whole team for inviting me here. పక్క స్టూడియోలోనే షూటింగ్ చేస్తూ ఉన్నాను కోఇన్సిడెంట్లీ. అండ్ ముందుగా చెప్పాలంటే ఈ ఈ ఒక ఒకరికి స్పెషల్గా నేను thank you చెప్పుకోవాలి. నేను ఎంతవరకు నా మనసు విప్పి మనస్ఫూర్తిగా నేను ఆయనకి thanks చెప్పానో లేదో నాకు తెలియదు, నాకు గుర్తులేదు, బహుశా చెప్పే ఉంటాను ఎన్నోసార్లు. అంటే చాలామంది హీరోలకి, ఎన్టీఆర్కి మొదటి సినిమా, అల్లు అర్జున్కి మొదటి సినిమా గంగోత్రి, స్టూడెంట్ నెంబర్ వన్, రాజ్ కుమారుడు, నాకు చిరుత, మా అందరికీ ఒక common most most beautiful person first మా దత్తు గారికి, దాని తర్వాత వైజయంతి సినిమాస్కి ఫిలిమ్స్కి మనస్ఫూర్తిగా ఇవాళ మరొక్కసారి ధన్యవాదాలు, thanks చెప్పుకుంటున్నాను. బహుశా మేమందరం మొదలుపెట్టినప్పుడు చాలామంది ప్రొడ్యూసర్స్ ఉండే ఉంటారేమో, బట్ అందరికన్నా ముందు వచ్చి ధైర్యంగా, అఫ్కోర్స్ మాకు ఏదైనా బ్యాకింగ్ ఆఫ్ ఫ్యామిలీ ఉండొచ్చు, కానీ మేము యాక్టింగ్ ఎలా చేస్తాం తెలియదు, మేము ఎలా పర్ఫామ్ చేస్తాం తెలియదు, ఎలా యాక్సెప్ట్ చేస్తాం తెలియని టైంలో ఒకే ఒక్క వ్యక్తి వచ్చి ఇంతమంది స్టార్స్ని, యాక్టర్స్ని, అంటే ఇంతమంది వ్యక్తుల్ని యాక్టర్స్గా మార్చి మాకు నిజంగా ఒక మెమరబుల్ జర్నీ ఇచ్చిన దత్తు గారికి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ thank you so much అండి. అదే ద్వారలో రోషన్ కూడా ఇవాళ ఛాంపియన్తో వస్తున్నాడు. I wish Roshan the first success with that association with Vyjayanthi Films. ఆ ఒక్క పేరు మీ వెనకాల ఉంటే చాలు, we all have seen blockbusters and successes. So coming to Champion, I think Roshan and me have travelled a lot. చిన్నప్పటి నుంచి నాకు బాగా తెలుసు. నిజంగా ఇందాక నాగార్జున చెప్పినట్టు ఆ poster, I think he looking like a Hollywood hero, ఒక ఒక యూరోపియన్ ఫిలిం యాక్షన్ హీరో లాగా ఉన్నాడు. చాలా చాలా అందంగా ఉన్నాడు. ఇందాకే శ్రీకాంత్ గారికి చెప్తున్నాను, ఏం అనుకోకు శ్రీకాంత్ అన్నయ్య, నువ్వు కొంచెం రౌండ్గా ఉంటావు, మనోడు మాత్రం షార్ప్గా ఎలా వచ్చాడు.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యూటిఫుల్ మనసున్న ఆ, వ్యక్తి మా శ్రీకాంత్ అన్నయ్య కానీ ఊహ గారు. అతనికి వాళ్ళిద్దరికీ బ్యూటిఫుల్ వ్యక్తి. అది లోపల మనసులో నుంచి అంత ప్యూర్గా ఉంటే తప్ప అంత బ్యూటిఫుల్గా బయట ఉండరు. సో రోషన్కున్న అందం లోపల నుంచి వచ్చిన అందం మొదటిసారిగా మొదటిగా. And I wish Roshan you going to have, నాకు మగధీర సెకండ్ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో నీకు ఛాంపియన్ అంత పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇప్పుడే చెప్తున్నాడు అన్న, నాకు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ పట్టింది, బహుశా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి షూటింగ్ అని. Three and half years wait చేశానో ఏదో అన్నాడు. నేను అన్నాను టూ ఇయర్స్ దాంట్లో ప్రీ ప్రొడక్షన్ చేశావు నువ్వు, నీకు తెలియకుండా. ఈ సినిమాకి అంత మెచ్యూరిటీ కావాలి, యాక్టింగ్ చేయాలన్నా పర్ఫామ్ చేయాలన్నా ఈ పాత్రలో అతికి అతికిపోవాలన్నా you need that maturity. So ఆ two years it was a beautiful pre production. He was mentally training himself ఈ పాత్రలో ఆ, కనిపించడానికి. సో మేము కూడా కొన్ని సినిమాలు మీకు కూడా తెలుసు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, మూ- నాలుగు సం- ఐదు సంవత్సరాలు ఉన్నాం. But end of the day ఎన్ని రోజులు తీసేవని కాదు, I think the film is looking so promising. And coming to the point, మన ఫస్ట్ మా ప్రొడ్యూసర్స్, ఇంత block buster father and producers ఉన్నప్పటికీ అశ్విని దత్ గారికి it is not very shocking to have the same blood running in Swapna and and Priyanka. నాకేం ఆశ్చర్యంగా లేదు, వాళ్ళిద్దరు కూడా ఇంత ప్యాషనెట్గా ఇంత హార్డ్ వర్కింగ్తో అదే బ్లడ్ నుంచి అదే ఫ్యామిలీ నుంచి వచ్చినందుకు మాకు ఇలాగే పనిచేస్తారనడంలో మాకేమి పెద్ద ఆశ్చర్యంగా లేదు. Every team, every director, every actor is really lucky when you have such dedicated producers. And వాళ్ళు చేసిన చిన్న సినిమాలు కానీ ఒక మంచి డైరెక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేశారు, యాక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఆఖరికి నాగ్ అశ్విన్ గారితో ఒక ఇండియాస్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ కూడా ఇచ్చారు. I wish you carry your dad's legacy so beautifully and so passionately. బహుశా నాకు కూడా స్వప్న అండ్ ప్రియాంక అవకాశం ఉంటే వాళ్ళ బ్యానర్లో మళ్ళీ చేద్దాం అనుకుంటున్నాను. అంటే నా స్వార్థం ఏంటంటే ఇంత ప్యాషనెట్ పీపుల్తో పనిచేస్తే నా పని సరదాగా హాయిగా షూటింగ్ వెళ్ళి వచ్చేయచ్చు, మనకి ఏం శ్రమ ఉండదు. But I wish you all the best. దాంతో మా మన డైరెక్టర్ ప్రదీప్ గారికి, I believe you won national award with your short film. Your visuals, your rustic beautiful visuals of nineteen thirty eight or ఆ ఎరాలో తీసింది, it is looking like a classic. నాకు ఒక చిన్న లగాన్ సినిమా విత్ యాక్షన్ ఓరియంటెడ్గా కనిపిస్తుంది నాకు. అది అది cricket and this is football, but I can see the work that you have put in. I can see the intensity you brought out of every actor. Roshan ఇంత మెచ్యూర్ యాక్టర్గా, అంటే నాకు ఒక రెండు మూడు క్లిప్స్ మీరు రిలీజ్ చేసిన టీజర్లో Roshan attracted me a lot. ఆ డోర్ ఫ్రేమ్ పక్కన నుంచుని ఆన్ ఆనుకుని ఒక బ్యూటిఫుల్ ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. అలాంటి చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్ చాలా మెచ్యూర్డ్గా ఒక యాక్టర్ మామూలుగా ఇస్తాడు. లేకపోతే ఒక డైరెక్టర్ ఎంతో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసే విధానం అయి ఉండొచ్చు. బట్ చాలా చాలా బాగా మోల్డ్ చేశారు మీ యాక్టర్స్ని. సో ప్రదీప్ గారికి first congratulations on that. I wish all your hard work and passion that you put into this project, May uh, December twenty ఫిఫ్త్న you will see the results. అలాగే ఇలాంటి ప్రొడ్యూసర్స్ ఉన్నందుకు I think they put a D dream team together. ఇలాంటి డ్రీమ్ టీమ్ బహుశా ఏ సినిమాకి జరగదేమో. తోటా తరణి గారు, పీటర్ హైన్స్, మిక్కీ జే మేయర్, కోటగిరి విద్య వెంకటేశ్వర గారు, ఇలాంటి legends who have worked for this film. I really appreciate the producers who supported the director and the whole uh, film like this. And it's sure shot, a champion and a winner already with such a beautiful team supporting the uh, cast and crew. And a special mention, uh, Anaswara, Anu, uh, uh, Anaswara Rajan, Anaswara Rajan, I really have two things to say to you. First, I think uh, you're going to get many phone calls from the best production and the best directors in town. Be ready for that. You have చాలా చాలా uh, కలగా ఉంది మీ ఫేస్, చాలా చాలా కలగా ఉంది మీ face. And your performance is very likable, very approachable, very likable. I have, I think you'll have a great, great future in Indian film industry. And ఇంకో సెకండ్ మాట నాకు ఇందాకే తెలిసింది, స్వప్న గారి ద్వారా తెలిసింది. అమ్మాయి మదర్ టంగ్ మలయాళం, బట్ మన భాష అమ్మ- అంటే she must be so dedicated to this. మన భాష నేర్చుకుని, తెలుగు భాష నేర్చుకుని, డబ్బింగ్ కూడా తెలుగులో చెప్పిన ఈ మధ్యకాలంలో హీరోయిన్స్ ఎవరు అలా చెప్పలేదండి. సో మీ ప్యాషన్కి, మీ డెడికేషన్కి I'm really impressed and wish you all the best. Yeah, అలాగే మా నాన్నగారితో తీసిన మున్నాబాయ్ ఎంబీబీఎస్ అండ్ మున్నాబాయ్ జిందాబాద్ తీసిన ప్రొడ్యూసర్స్ కిరణ్ గారు, జెమినీ ఫిల్మ్స్ కూడా, they are co producers in this. Gemini గారు, I wish you all the best, Kiran uncle, and all the other technicians. Take a back seat, enjoy. You have done a fantastic job to each and every department of uh, Champion. మీరందరూ చాలా బాగా చేశారు. I can clearly see it అండి.
Enjoy this process and give your best shot for the next one week, ten days. And December twenty fifth తప్పకుండా నాకు ఇది బిగ్ స్క్రీన్ మీద చూడాలని చాలా ఆశగా ఉంది. మీరందరూ కూడా ఇది చూసి వాళ్ళందరి హార్డ్ వర్క్ని అండ్ ఇంత బ్యూటిఫుల్ స్టోరీని తెర మీద చూడాలని నాకుంది. సో మీ అందరు కూడా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, again thank you for so much to Vyjayanthi Movies, Swapna Cinema and the whole team for having me here. Thank you, all the best. Jai Hind.
Thank you so much Ram Charan గారు. నాకు అర్థమైంది, నేను అడుగుతాను. ఆ, లేదు, మొత్తం ఆల్మోస్ట్ కవర్ చేసేసారు. Ninety nine point nine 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 percent cover చేసేసారు, మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్. ఎస్, నాకు అర్థమైంది, అప్డేటే కదా. నేనైతే అడుగుతాను కానీ బలవంతం అయితే పెట్టలేను. పెద్ద అప్డేట్ ఏదైనా?
పెద్ద పెద్ద షూటింగ్ జరుగుతుందండి.
ఓకే, సో next అంటే March twenty seventh.
Yeah, March March twenty seventh
Next content ఏదైనా ఎప్పుడు రాబోతుంది అని?
next Champion, దాని తర్వాత ఆ, సంక్రాంతి సినిమాలు, దాని తర్వాత మేము ఎక్కడో దూరతాంలేండి.
Thank you so much Charan గారు. Thank you so much for gracing our event. Thank you so.